ఎంతో టేస్టీగా మెత్తలతో కర్రీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట. సో ముందుగా mettalu శుభ్రంగా కడుక్కోవాలండి. ఎలా క్లీన్ చేయాలనే వీడియో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే పలావ్ పువ్వు అవన్నీ కూడా తీసుకోవాలి. గసగసాలు కూడా తీసుకోండి మీ ఇంట్లో ఉంటే, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత ఏంటంటే ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ మసాలా పౌడర్ని మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను సెపరేట్గా ఆనియన్స్ అనేవి వేగించాను అనమాట. ఇలా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ పేస్ట్, అలాగే పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, ఎందుకంటే పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. మనం ముందుగానే మసాలా కూడా వేసుకుంటున్నాం కదా, దీనికి కొద్దిగానే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో ఎక్కువ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది కదండి. తర్వాత ఏంటంటే mettalu వేసేసుకోవాలి. చూడండి ఎంత శుభ్రంగా కడుక్కున్నాము కదా. సో దీంట్లోనే కారము, ఉప్పు కూడా అన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకుని కొద్దిగా ఒక 5 నిమిషాలు బాగా తిప్పుకోకూడదండి, ఎందుకంటే mettalu చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విడిపోతాయి. తర్వాత ఏంటంటే 5 మినిట్స్ అయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. చూడండి వాటర్ అంతా కూడా మంచిగా ఎగిరిపోతుంది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఏంటంటే ముందుగా నేను మసాలా వేసుకున్నాను కాబట్టి మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.